ఈ మధ్యకాలంలో ఎన్నికల దగ్గరకు వస్తున్న కొద్దీ మళ్ళీ వంగవీటి మోహన్ రంగా గారు రాజకీయ పార్టీలు గుర్తుకొస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. వంగవీటి మోహన్ రంగాన్ని చంపినటువంటి తెలుగుదేశం పార్టీకి కాపులు ఎందుకు ఓట్లేస్తారు అనేది వీళ్ళ ప్రశ్న. First of all, Vangaveeti Mohan Ranga కాపుల నాయకుడు కాదు, ప్రజానాయకుడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దానితో రంగా గారు చనిపోయింది 1988 డిసెంబర్ 26వ తారీఖున. ఎన్ని సంవత్సరాలు ఇంకా రంగా గారి పేరుని ఎలక్షన్ల కోసం, మీ అవసరాల కోసం వాడుకుంటారు అనేది రంగా గారి అభిమానిగా నాలాంటి వాడి రెండో ప్రశ్న. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ నాయకులకి అసలు రంగా గారి గురించి మాట్లాడేటువంటి అర్హత ఉందా అనేది. ఎందుకు అడుగుతున్నానంటే, వంగవీటి మోహన్ రంగా గారిని చంపిన కుటుంబం దేవినేని నెహ్రూ కుటుంబం. ప్రధానంగా విజయవాడలో వర్గ రాజకీయాలు రెండు వర్గాలకు మధ్య ఉండేది. ఒక వర్గం దేవినేని నెహ్రూది, మరొక వర్గం వంగవీటి మోహన్ రంగా గారిది. వంగవీటి మోహన్ రంగా అక్కడ పేద ప్రజల కోసం, బడుగు వర్గాల కోసం పోరాటం చేస్తూ ఉంటే ఆయన అడ్డుకోవటం కోసం దేవినేని నెహ్రూ వాళ్ళ యొక్క అంటే పెత్తందారి వర్గం ప్రయత్నం చేయటం, ఆ ఘర్షణలో వంగవీటి మోహన్ రంగా గారి హత్య జరగటం, ఇవన్నీ కూడా నేపథ్యం. అవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. అయితే వంగవీటి మోహన్ రంగా గారిని చంపినటువంటి ఆ కుటుంబం, దేవినేని నెహ్రూ కుటుంబం ఇప్పుడు ఏ పార్టీలో ఉంది? దేవినేని అవినాష్ ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. వంగవీటి మోహన్ రంగా గారిని పాముతో పోల్చినటువంటి గౌతమ్ రెడ్డి ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాడు. తర్వాత వైఎస్ఆర్సీపీ ఏర్పడినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఒకసారి ఎమ్మెల్యే కూడా పోటీ చేశాడు విజయవాడ సెంటర్లో, ఓడిపోయాడు ఆయన. ఆయన ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నాడు? వంగవీటి మోహన్ రంగా గారిని పాముతో పోల్చి చంపినా తప్పు లేదు అని ప్రకటించినటువంటి గౌతమ్ రెడ్డి ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతగా ఉన్నాడా లేదా? మరి వంగవీటి మోహన్ రంగా గారి పైన వ్యతిరేకమైన కామెంట్లు చేసి వంగవీటి రంగా గారి హత్యలో పాలు పంచుకున్నటువంటి వ్యక్తులంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెట్టుకుని వాళ్ళు రంగా గారి పైన సానుభూతి చూపించటం ఏంటి? రంగా గారి హత్య గురించి మాట్లాడటం ఏంటి? వంగవీటి రంగా గారి కుమారుడే వంగవీటి రాధాకృష్ణని పార్టీలో పొమ్మనకుండా పోగబెట్టి బయటికి పంపించారు. ఆయన ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అంటే ఎప్పుడో జరిగినటువంటి ఈ రెండు కులాలకు మధ్య గొడవలు కానీ లేకపోతే ఘర్షణ కానీ, అది ఎన్నాళ్ళు దాన్ని అది పెంచి దాన్ని పెద్ద చేసి రాజకీయ ప్రయోజనం పొందుతారు. ఎంతో కొంత అయిపోయింది పాత గాయాలు, చాలా గ్యాప్ వచ్చింది. యాక్చువల్గా రంగా గారి హత్య తర్వాత రెండు కులాలకు మధ్య, కాపులకి కమ్మలకు మధ్య తీవ్రమైనటువంటి అగాధం ఏర్పడింది. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం ఇంకెన్నాళ్ళు ఈ కులాలను వాడుకుంటారు? పోనీ నిజంగానే కాపు కులం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రేమ ఉందంటే, రాయలసీమలో బలిజల నుంచి ఒకే ఒక ఎమ్మెల్యే గెలిస్తే ఆర్ఎన్ వెంకటేశ్వర్లు గారు, ఆయనకు టికెట్ లేదని చెప్పారు.
రాయలసీమలో అతిపెద్ద సామాజిక వర్గం బలిజ సామాజిక వర్గం. అక్కడ ఎవరు పెత్తనం చేస్తున్నారు? అక్కడ కనీసం ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు ఆ సామాజిక వర్గానికి. అంటే ఏంటంటే రాజకీయాలు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆ పార్టీ పైన ఈ పార్టీ, ఈ పార్టీ పైన ఆ పార్టీ ఏదో ఒక రకమైనటువంటి పాత గాయాలని రేపి ఎన్నికల్లో లబ్ధి పొంది తద్వారా గట్టెక్కటం. నిజంగా వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఆ కాపు కులానికి చేసింది ఏమన్నంటే ఏమీ లేదు. ఈ కాపు యువకులంతా ఆవేశపడిపోయి రంగా గారిని హత్య చేసిన పార్టీ అని చెప్పి మళ్ళీ వాళ్ళంతా ఊగిపోయి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయటం కోసం వాళ్ళని రెచ్చగొట్టడం. నిజంగానే మీకు ప్రేమ ఉంటే చేసిందేంటి? ఇవాళ కాపు నాయకులు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఏం చూసి చేరుతున్నారు? వాళ్ళు ఉద్యమించినటువంటి కార్యక్రమాలు ఏంటి? కాపులకు రిజర్వేషన్ కావాలన్నారు, ఇచ్చారా? ఎవరు ఇవ్వలేదు కదా, మరి ఎందుకు పోతున్నారు? కాపులకు సంవత్సరానికి 1000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయిస్తానని చెప్పి ఎన్నికలకు ముందు వాగ్దానం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చారా? ఇవ్వలేదు. మరి ఎందుకు పోతున్నారు? నిజంగానే కాపులకి ఏమైనా ప్రయోజనం కలిగిస్తే నేను తెలుగుదేశం పార్టీని సమర్థించట్లా. తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాయిస్ ఎలా అవుతుంది అంటున్నా నేను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందేంటి కాపులకి? కాపులకు కానీ బలిజలకు కానీ. ఇవాళ కొంతమంది ఈ కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాస్తవంగా ఏంటంటే కాపులకి న్యాయం చేసినటువంటి పెద్ద సామాజిక వర్గం రాష్ట్రంలో, ఇంతవరకు అధికారం చూడనటువంటి సామాజిక వర్గం, ఏదో చిన్న చిన్న పదవులు పడేయటం తప్ప ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా కీలకంగా పదవులు నిర్వహించే వ్యక్తులు ఒకే సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం. ఇంతమంది సలహాదారులు ఉన్నారు, ఎవరైనా ఒక కాపులకి ఇచ్చారా? పోనీ రాజ్యసభ సభ్యులు ఇంతమందికి ఇచ్చారు, దాంట్లో ఎవరైనా కాపు ఉన్నాడా? కనీసం ఆలోచించండి. నేను అనేది ఏంటంటే తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసి, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించడం కోసం తెలుగుదేశం పార్టీని సమర్థించడం కాదు చేయాల్సింది. అసలు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటి? నిజంగానే వాళ్ళు ప్రయోజనం కలిగించిందేం లేదు, వీళ్ళు ప్రయోజనం కలిగించిందేం లేదు. వాళ్ళు తైలాలు ఇస్తున్నారు, వీళ్ళు తైలాలు ఇస్తున్నారు. రాజ్యాంగ అధికారానికి చాలా దూరంగా ఉన్నారు ఈ కాపులు బలిజలు అనేది నిజం. దాన్ని సాధించడం కోసం ఏం చేయాలని ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళ కోసం వీళ్ళని, వీళ్ళ కోసం వాళ్ళని, వాళ్ళకి అటుపక్కన ఇటుపక్కన ఘర్షణ వైఖరిని క్రియేట్ చేసుకోబాకండి అనేది నా ఉద్దేశం. నేను చెప్పేది కాపు యువకులకి. ఎవరు చేసింది ఏమీ లేదు, ఇంతవరకు రాజ్యాధికారం చూడలేదు. ఉన్నటువంటి పదవులన్నీ చిన్న చితక పదవులు ఏవో ఇస్తున్నారు. కీలకమైనటువంటి పదవులు వాళ్ళు వస్తే వాళ్ళ వర్గం చేతిలో ఉంటాయి, వీళ్ళు వస్తే వీళ్ళ వర్గం చేతిలో ఉంటాయి. మనం కాపు కులానికి సంబంధించినటువంటి యువకులు కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇద్దరి వల్ల ఇద్దరికి ప్రయోజనం కలిగింది ఏం లేదు. ఈవెన్ వంగవీటి రంగా గారి కుటుంబం కూడా పొందినటువంటి లబ్ధి ఏమీ లేదు.
దేవినేని నెహ్రూ రాజశేఖర రెడ్డి ద్వారా ఎక్కువ లబ్ధి పొందాడు. రంగా హత్యానంతరం దేవినేని నెహ్రూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాడు. రాజశేఖర రెడ్డి కూడా ఆయన దగ్గరకు తీశాడు. ఆర్థికంగా అనేక విషయాల్లో రాజశేఖర రెడ్డిని ఉపయోగించుకున్నారు. ఆర్థికంగా వాళ్ళు సంపన్నులుగా ఎదగటానికి రాజశేఖర రెడ్డి కూడా చేయూతనిచ్చారు. ఆ విషయాల్ని, వాస్తవాలను గ్రహించండి. వాస్తవాలను గ్రహించి ఎక్కడ నష్టపోతున్నాం ఏంటి అనేటువంటి అవగాహన పెంచుకుంటే బాగుంటుంది.